కోతులు అయితే ఇంకా బీభత్సంగా ఏదో ఉన్నాయి ఫ్రెండ్స్.
నేనండి దొరబాబుని. ఈరోజు మనం అయితే అడ్డతీగలలో అయితే ఉన్నాం ఫ్రెండ్స్. అడ్డతీగల ఊరు సెంటర్లో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ టెంపుల్ కొండ మీద అయితే ఉంటుంది. ఈ టెంపుల్ పేరు వచ్చి పవనగిరి క్షేత్రం అనమాట. ఆంజనేయ స్వామి పేరుతో ఉన్న క్షేత్రం ఫ్రెండ్స్.
ఇక్కడ వినాయకుడి బొమ్మ చూడండి ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. వినాయకుడి బొమ్మ అయితేనే ఒక రాతి మీద అయితే చెక్కు ఉంది. పైకి వెళ్దాం రండి ఫ్రెండ్స్. పైన అయితే గుడి ఉంది, పైకి వెళ్దాం రండి. దేవసం వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్, లాస్ట్ దాకా ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియో అయితే బాగుంటుంది. ఇదైతే అడ్డతీగల ఊళ్ళో ఫ్రెండ్స్. వినాయకుడిని చూసారా వినాయకుడు చూసారా ఎంత బాగున్నారో. పైకి వచ్చేకైతే పైన సాయిబాబా ఉన్నారు. ఈ పక్కన అయితే అయ్యప్ప స్వామి ఫ్రెండ్స్, అయ్యప్ప స్వామి టెంపుల్ అయితే ఉంది చూడండి ఇక్కడ. ఇంకా పైకి వెళ్దాం. కోతులు అయితే ఇంకా బీభత్సంగా ఏదో ఉన్నాయి ఫ్రెండ్స్. దేవస్వామి చూస్తే వాటర్ బాటిల్ పట్టిపోతామో, నేనే తీసుకొచ్చేస్తాను వీడియో. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రావి చెట్టు. ఇంకా పైకి వెళ్దాం. ఇవన్నీ అయితే శివలింగాలు ఫ్రెండ్స్ ఇవన్నీ.
పంతులు గారు కూడా ఇక్కడ ఉంటారులో ఉంది.
ఈ పక్కన అయితే ఆంజనేయ స్వామి గుడి అయితే ఉంది ఫ్రెండ్స్. ఇదండి మా ఆంజనేయ స్వామి గుడి ఫ్రెండ్స్ ఇది. సారీ, వెంకటేశ్వర స్వామి ఫ్రెండ్స్, వెంకటేశ్వర స్వామి గుడి టెంపుల్. కొండ మీద మొత్తం అందరి దేవుళ్ళు అయితే కొలువు ఉన్నారండి. ఆంజనేయ స్వామి అయితే ఇంకా పైన ఉన్నారు అనుకుంటున్నాను, పైకి వెళ్దాం. ఇలా పైకి వెళ్ళే దారిలో అయితే శివలింగాలు అయితే ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్ ఎక్కువ. ఆంజనేయ స్వామి అయితే ఇక్కడ ఉన్నారు ఫ్రెండ్స్.
జై హనుమాన్ అని కామెంట్ అయితే పెట్టండి.
ఇంకా అయితే పైకి వెళ్దాం రండి. పైన అయితే అమ్మవారు టెంపుల్ అయితే ఉంది ఫ్రెండ్స్ పైన. గంగాలమ్మ గుడి ఫ్రెండ్స్, అంటే శిథిలావస్థకు వస్తుంది. ఇక్కడైతే విష్ణుమూర్తి ఆలయం అయితే ఉంది ఫ్రెండ్స్, చూడండి అమ్మవారు విష్ణుమూర్తిని. ఇంకా పైన అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉన్నారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తర్వాత లవకుశులు అందరూ ఉన్నారు ఫ్రెండ్స్ ఇక్కడ.
చూడండి ఫ్రెండ్స్, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం చూడండి ఫ్రెండ్స్. ఇంకా పైన అయితే ఇంకే టెంపుల్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అంటే మనకి ఇక్కడ చరిత్ర అయితే మనకు పూర్తిగా తెలియదు కదా, అందుకని నేను చెప్తలేదు. అడ్డతీగల ఊరైతే చూడండి ఫ్రెండ్స్, లొకేషన్ అయితే ఎంత బాగుందో.
మా ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మాకు మంచి సపోర్ట్ ఉండే. మా ఛానల్లో మంచి మంచి వాటర్ ఫాల్ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్.